Hi, welcome to The Stitch House. Last video చూసింటారో లేదో తెలియదు కానీ చూసినట్లయితే ఫ్రంట్ టు బ్యాక్ ఎలా కట్ చేసుకున్నారో చూసాం కదా. ఇప్పుడు బెల్ట్ పీస్ ఇక్కడ వస్తుంది కదా, ఈ బెల్ట్ పీస్ అనేది కట్ చేసుకుందాం. సేమ్ బ్లౌజ్ ఏనండి, కాకపోతే అది వీడియో లెంత్ అవుతుంది అనేసి నేను మూడు టైమ్గా పెట్టాను. ఇక్కడ ఎంత ఉంది? ఫస్ట్ అల్త బ్లౌజ్ తీసుకోవాలి, టేప్ తీసుకోవాలి. ఇక్కడ ఈ ఖర్చు దగ్గర నుంచి లాస్ట్ వరకు మూడంకాలు ఉంది. ఆ మూడంకాలు ఇక్కడ మూడంకాలకి ఇంకో ఇంచు ఎక్స్ట్రా అంటే నాలుగు కాలు, నాలుగు కాలు ఇక్కడ తిరుగు. మళ్ళీ అల్త బ్లౌజ్ ఎత్తుకొని ఇక్కడ డాట్ పెట్టాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి తిరగా కింద ఇప్పుడు ఎంత? రెండు అంకాలు. ఆ రెండు అంకాలకి ఇంకో వన్ ఇంచు చేరితే ఎంత? మూడు అంకాలు, మూడు ఎంత? మూడు ముక్కాలు. ఆ మూడు ముక్కాలు ఇక్కడ పెట్టుకోవాలి. సేమ్ ఇక్కడ అయింది కదా, లాస్ట్కి వచ్చాయి. లాస్ట్లో ఇక్కడ ఈ ఖర్చు దగ్గర నుంచి ఇక్కడ ఎంత? రెండున్నర. ఆ రెండున్నర ఇంచుని ఇక్కడ ఒక ఇంచు చేర్చి మూడున్నర ఇంచు. అంతే. దీన్ని ఇలా లాగితే ఈ డాట్, ఈ డాట్, ఈ డాట్ సేమ్ వెళ్ళేస్తే అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకో. ఫ్రంట్ బ్యాక్ ఏదైనా హెచ్చు తక్కువ ఉంటే చూసుకుని కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఉన్నట్టు చూసుకోవాలి. అంతే, అయిపోయిందండి బెల్ట్ పీస్.